Hi viewers, welcome to our channel. నిన్న సాయంత్రం కనుక చూసుకుంటే మన mlc kavitha గారు అయితే తిహార్ జైలు నుండి బయటకు విడుదల కావడం జరిగింది. అయితే ఎప్పటెప్పటి నుంచే విడుదల అవుతుందా అని చెప్పేసి బీఆర్ శ్రేణులు గాని అటు కేసీఆర్ కుటుంబం గాని వెయిట్ చేస్తున్నారు. మరి kavitha గారికి బెయిల్ ఎప్పుడు వస్తుంది, kavitha గారు తిహార్ జైలు నుండి ఎప్పుడు బయటకు వస్తారని అయితే ఎదురు చూస్తున్న తరుణంలో ఐదున్నర నెలల పాటు ఎదురు చూపులకైతే తెరపడ్డట్టయింది. నిన్న kavitha గారైతే mlc kavitha గారైతే తిహార్ జైలు నుంచి విడుదల కావడం, అదే విధంగా ఆ రెవెన్యూ కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టుకు హాజరు కావడం, హాజరు అయిన తర్వాత పది లక్షల పూచికత్తుతో తనని బెయిల్ మీద బయటకు విడుదల చేయడం జరిగింది. mlc kavitha గారు బయటకు విడుదల కాగానే నేరుగా బీఆర్ఎస్ కార్యాలయం ఏదైతే ఉందో ఢిల్లీలోని బీఆర్ఎస్ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. ఆ తర్వాత పార్టీ శ్రేణులతో కలిసి చాలాసేపు చర్చలు అయితే కొనసాగించారు. ఆ తర్వాత తను మీడియా ముందుకు వచ్చి ప్రసంగించడం జరిగింది. మీడియా ముందుకు వచ్చి నేను నా మీద నిందలు మోపి నన్ను అయితే జైలుకు పంపించడం జరిగింది. మొండిలాగా ఉన్న నన్ను జగమొండిగా మార్చారు. దీనికి ఎవరెవరైతే కారకులు ఉన్నారో వారికి తప్పకుండా కఠినంగా శిక్షలు పడతాయని అయితే తగిన మూల్యం చెల్లించుకుంటారని అయితే kavitha గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఇటు హైదరాబాద్ లో కూడా బీఆర్ఎస్ శ్రేణులు అయితే mlc kavitha గారు ఆ ఎప్పుడెప్పుడు బయటకు వస్తారా లేకపోతే ఎప్పుడెప్పుడు హైదరాబాద్ కి చేరుకుంటారా అని ఎదురు చూస్తున్న తరుణంలో ఇక్కడ ఇక్కడ కూడా భారీ ఎత్తున mlc kavitha గారికి ఘన స్వాగతం పలికే అవకాశాలు ఉన్నాయి. అదే విధంగా kavitha గారు బయటకు రాగానే చాలా భావోద్వేగానికి లోనయ్యారు. తర్వాత హరీష్ రావుని, కేటీఆర్ ని ఆ కలుసుకున్నారు. తర్వాత కేటీఆర్ ని కలుసుకున్నాక తన కొడుకుని ఆలింగనం చేసుకుని బాధతో అయితే ఏడ్చారు. ఆ తర్వాత స్ట్రైట్ గా బీఆర్ఎస్ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. ఇక ఇక్కడ మన హైదరాబాద్ లో కూడా కేసీఆర్ గారు భారీగానే ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో కూడా మన కేసీఆర్ గారు చెప్పడం జరిగింది, నా కూతురు కడిగిన ముత్యం లాగా బయటకు వస్తుందని అయితే చెప్పడం జరిగింది. అయితే నిన్న సుప్రీం కోర్టులో ఏవైతే వాదనలు జరిగాయో ఆ వాదనల్లో ఈడీ ఈడీకి సంబంధించినటువంటి న్యాయవాది అయితే ఆమెకి బెయిల్ మంజూరు చేయొద్దని చెప్పి గట్టిగా వాదించారు. అయినప్పటికీ సుప్రీంకోర్టు న్యాయస్థానం అయితే ఇప్పుడు ఫోన్ లో డాటా డిలీట్ చేసుకోవడం అన్నది సర్వసాధారణం, ఆ దాని మీద పెద్దగా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అదే విధంగా ఐదు నెలల పాటు జైల్లో ఉంచడం అన్నది చాలా తప్పు. అదే విధంగా వచ్చిన ఆరోపణలను ఇప్పటి వరకు మీరు నిరూపించలేకపోయారు కాబట్టి ఈ యొక్క మూడు కారణాల చేతనే ఎమ్మెల్సీ కవితకి బెయిల్ మంజూరు చేయడం జరుగుతుంది అని ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయితే నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అదే విధంగా అటు సునీల్ సిసోడియాకి బెయిల్ రావడంపై కూడా ఆనందం హర్షం వ్యక్తం చేసింది ఇక్కడ kavitha గారు. అదే విధంగా ఇప్పుడు హైదరాబాద్ కు చేరుకున్నాక మరి mlc kavitha గారు ఆ ఏ విధంగా మాట్లాడబోతున్నారు, మన కేసీఆర్ గారు మరి ప్రెస్ మీట్ పెడతారా లేదా, దీని గురించి ఆ ఏం మాట్లాడతారన్న అంశంపై ఆ ఇప్పుడైతే చర్చనీయాంశంగా మారింది. ఇన్ని రోజులు mlc kavitha గారు ఏదైతే తిహార్ జైల్లో బాధను అనుభవించారో దానికి సంబంధించి పూర్తి వివరాలను వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. అదే విధంగా తనపై ఎవరైతే ఈ విధంగా కుట్రలు పన్ని తనని జైల్లో పెట్టారో వారి మీద ఖచ్చితంగా ఆ mlc kavitha గారైతే ఈ ఇప్పటికీ కాకపోయినప్పటికీ వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ఆ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. మరి వేచి చూడాల్సి ఉంది ఏం జరుగుతుందో.